శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. వైభవప్రదంగా జీవించాలని, సుఖ సంతోషాలతో నిండిన జీవితం కావాలని ఎవరికి ఉండదు? ప్రతి సామాన్య మానవుని నిరంతర తపన అదే. మరి ఎందుకని తమ కలల జీవితాన్ని సాధించుకోలేకున్నారు? తపన ఉంటే సరిపోదు. తపనని తపస్సుగా మార్చి సాధనా జీవితంలోకి అడుగు పెడితేనే అనుకున్న కలలు కన్న జీవితాన్ని సాధించుకోగలరు. మరి దానికి ఎన్నో అడ్డంకులు, అవరోధాలు, సాధనా మార్గంలో అయితే వచ్చే కష్టాలు, పరీక్షలు అన్నీ ఇన్ని కావు. ఒక్కసారి సాధన చేయగానే ఆకాశం నుంచి కనక వర్షం కురిసేయాలి అనే మైండ్ సెట్ ఉన్నవారు ఎలాగూ ఈ సాధనా మార్గంలో నిలబడలేరు. అది వేరే విషయం. కానీ సాధనా మార్గంపై మక్కువతో గురుకృప పొందడానికి తపిస్తూ కష్టమైన నష్టమైన సాధనా మార్గమే ముఖ్యం అనుకున్న వారికి సాధనా మార్గంలో వచ్చే విఘ్నాలు కానీ, నిత్య దైనందిన జీవితంలో వచ్చే వృత్తిపరమైన అవరోధాలు కానీ తొలగించుకోవాలంటే ఎలా? అందుకు సిద్ధగురువులు సూచించిన అద్భుతమైన సాధన వైభవ సిద్ధి గణేష సాధన ఉన్నది. ఇది పదకొండు రోజుల సాధన. ఇది ఎప్పుడైనా ఒక మంచి రోజు చూసుకుని మొదలు పెట్టవచ్చు. అయితే మనకి విశ్వావసునామ సంవత్సరం అంటే ఆంగ్ల సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు ఇరవై ఏడున గణేష చతుర్థి దగ్గరలోనే ఉంది. కావున వినాయక చవితి రోజు మొదలు పెట్టడం మరింత శ్రేష్టమైనదిగా చెప్పబడుతుంది. ఇది చాలా సులభమైన సాధన. రంగులు, కెమికల్స్ లేని బంకమట్టితో చేసిన గణేష విగ్రహం ఏదైతే మనం వినాయక చవితికి తెచ్చుకుని పూజిస్తామో ఆ విగ్రహం ముందే ఈ సాధన చేయవచ్చు. పదకొండు రోజుల సాధన తర్వాత నిమజ్జనం చేయవచ్చు. లేదు, సాధన చేసిన గణపతిని మేము పూజా మందిరంలోనే ఉంచేసుకుంటాం అనుకుంటే మీ వద్ద ఇదివరకే శ్వేతార్క గణపతి ఉంటే, అంటే తెల్ల జిల్లేడుతో చేసిన గణపతి ఉంటే కనుక దాని ముందు కూర్చుని సాధన చేయవచ్చు. లేదంటారా కొత్తది తెచ్చుకుని సాధన మొదలు పెట్టవచ్చు. ఇది రాత్రిపూటే చేయవలసిన సాధన. ఈ సాధనకి మట్టి గణపతి లేదా శ్వేతార్క గణపతితో పాటు ఇక్కడ చూపిస్తున్న యంత్రం కూడా అవసరం. ఇదేమి రాగి రేకు పైన గీయించవలసిన అవసరం లేదు. పూజా సామాను షాపుల్లో భోజపత్రాలు చిన్నవి లేదా మీడియం సైజుల్లో దొరుకుతాయి. కనీసం ఫోర్ ఇంటూ ఫోర్ సైజులో ఉంటే మంచిది. దానిపైన దానిమ్మ పుల్లతో కానీ, వెండి కలం అంటే సిల్వర్ పెన్తో కానీ, కుంకుమని ఆవు నేతితో కానీ లేదా నీటితో కానీ తడిపి దానిలో ముంచి ఈ యంత్రాన్ని గీయాలి. లేదు స్వామి, మాకు ఎక్కడ లేని పనులు, ఎక్కడ లేని బిజీ, అంతులేని బద్ధకం. ఫ్రీ బస్ అంటే మటుకు రామేశ్వరం దాకా వెళ్దామంటారా, వెళ్ళొచ్చేస్తాం. కానీ పక్క సందులో ఉన్న పూజా సామాను షాపుకి వెళ్ళి కనుక్కొని కొనుక్కోలేము అంటారా?
ఒక మందపాటి తెల్ల కాగితం లేదా తెల్లని అట్ట మీద ఇందాక చెప్పిన విధంగానే ఈ యంత్రాన్ని గీయండి. మా ఊర్లో అసలు దానిమ్మ పుల్లలే దొరకవు స్వామి అంటారా? అలాంటి వారు ఎర్రని స్కెచ్ పెన్నుతో అయినా యంత్రాన్ని గీసి మొత్తానికి సాధన అయితే మొదలు పెట్టవచ్చు. సాధనని మీరు ఉత్తర దిశని చూస్తున్నట్లుగా కూర్చుని చేయాలి. ఎర్రని వస్త్రాలు ధరించి చేయాలి. పగడాల మాల ఈ జపానికి శ్రేష్టం. అది లేదు అనేవారు రెడ్ రెడ్ హకీక్ మాల, అది లేదు అంటే మార్కెట్లో దొరికే ఏదో ఒక ఎర్ర పూసల మాల లేదా ఎర్ర చందనం అని చెప్పి అమ్మే ఎరుపు రంగు వేసిన చెక్క పూసల మాల అయినా సరే వాడవచ్చు, ఏ దోషం లేదు. గణపతి ముందు ఈ యంత్రాన్ని ఉంచి దానిపైన గరిక ఉంచి ఒక బెల్లం ముక్క నైవేద్యంగా పెట్టి వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా అని యంత్రాన్ని చూస్తూ పదకొండు సార్లు జపించాలి. తర్వాత గురుమంత్రం ఉపదేశం ఉన్నవారు ఒక మాల గురుమంత్రం చేయాలి. అది లేనివారు మన ఛానల్లో ఇచ్చిన సిద్ధగురు మంత్రాన్ని ఒక మాల జపించండి. తర్వాత ఇప్పుడు ఉపదేశించబోయే మంత్రాన్ని కనీసం పదకొండు మాలలు జపించాలి. శక్తి ఉన్నవారు ఇరవై ఒక్క మాలలు కూడా చేయవచ్చు, అది ఇంకా మంచిది. మంత్రం ఉపదేశిస్తున్నాను, వెన్ను నిఠారుగా ఉంచుకోండి. నాతో పాటు మూడు సార్లు ఉచ్చరించండి. ఇదే ఉపదేశం. శ్రీం వక్రతుండాయ హూం. శ్రీం వక్రతుండాయ హూం. శ్రీం వక్రతుండాయ హూం. లఘువుగా ఉన్న అత్యంత శక్తివంతమైన ప్రభావవంతమైన మంత్రం. సామాన్యుల నుంచి సాధకుల వరకు అందరికీ వైభవాన్ని ప్రసాదించే అద్భుతమైన మంత్రం ఇది. పదకొండు రోజుల సాధన తర్వాత కనీసం ఒక నూట ఎనిమిది ఆహుతులు వరిపేలాలు ఆహుతులుగా ఇస్తూ లఘుహోమం చేస్తే మంచిది. మన SiddhaMantram channel తరపున సాధనా క్యాంప్స్కి అటెండ్ అయిన వారికి ఆల్రెడీ లఘుహోమం నేర్పించాము, ఇంకా నేర్పిస్తున్నాము కూడా. కావున మన సాధకులంతా సులభంగానే ఈ లఘుహోమం చేసేసుకోవచ్చు. హోమం మేము చేసుకోలేము అనుకునేవారు మన టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అయ్యి కనీస రుసుం ఒక ఐదు వందల పదహారులు చెల్లించి మీ గోత్రనామాలతో హోమం ఎలా చేయించుకోవచ్చో ఆ వివరాలు పొందగలరు. సాధన తర్వాత ఆ యంత్రాన్ని పూజామందిరంలో ఉంచుకొని నిత్యం కనీసం పదకొండు సార్లు ఈ మంత్రం జపిస్తే చాలా మంచిది. మట్టి గణపతితో సాధన చేస్తే అది నిమజ్జనం చేయండి. శ్వేతార్క గణపతి అయితే కనుక పూజ గదిలో ఉంచుకొని పూజ చేసుకోవచ్చు. శంభవే గురవే నమః. శ్రీమాత్రే నమః. స్వస్తి.